MG9TV media gold news కి స్వాగతం.
Welcome to MG9 news. అట్టహాసంగా వైసిపి అభ్యర్థి ఆదిమూలపు సతీష్ నామినేషన్. కర్నూలు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కోడుమూరు అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ ఆదిమూలపు సతీష్ వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అశేష జనవాహిని మధ్య ఊరేగింపుగా వెళ్లి నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. శుక్రవారం కూడా చైర్మన్ కోట్ల హర్షవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో కోడుమూరు అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ ఆదిమూలపు సతీష్ కర్నూలు పట్టణంలోని స్థానిక ఆర్డీఓ కార్యాలయంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఆర్డీఓ ఎం శేషిరెడ్డి వద్ద నామినేషన్ పత్రాలు అందజేశారు. శుక్రవారం ఉదయం కోడుమూరు నియోజకవర్గం నుంచి కోడుమూరు, గూడూరు, సి బెళగల్, కర్నూలు రూరల్ మండలాల నుంచి వైసీపీ శ్రేణులు వందలాది వాహనాల్లో నామినేషన్ కార్యక్రమానికి బయలుదేరి వెళ్లారు. నియోజకవర్గంలో నలుమూలల నుంచి వచ్చిన వైసీపీ శ్రేణులు కర్నూలు పట్టణంలోని స్థానిక చిల్డ్రన్స్ పార్క్ వద్ద నుంచి నామినేషన్ కార్యక్రమానికి భారీ ఎత్తున హాజరై ఊరేగింపుగా బయలుదేరి డప్పు చప్పుళ్లు, బాణసంచా పేల్చుతూ వైసీపీ నాయకులు, కార్యకర్తలు కేరింతల మధ్య ఎంతో అట్టహాసంగా నామినేషన్ కార్యక్రమం నిర్వహించారు. నామినేషన్ సందర్భంగా నిర్వహించిన ర్యాలీలో వైసీపీ నాయకులు కోట్ల హరిచక్రపాణిరెడ్డి, కొత్తకోట ప్రకాష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే మణిగాంధీ, జడ్పీటీసీ రఘునాథరెడ్డి, మండల కన్వీనర్ రమేష్ నాయుడు తదితర వైసీపీ నేతలు అభ్యర్థి డాక్టర్ ఆదిమూలపు సతీష్ తో పాటు కలిసి ఊరేగింపులో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కోడుమూరు వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. MG9 news తో బెలగల్ రిపోర్టర్ రాజు.